మరి ఈరోజు గౌరవ MLA గారు ఆరో డివిజన్లో ముప్పై ఐదు లక్షలతో సీసీ రోడ్లు, తొంభై లక్షల ఆర్అండ్బి బీటీ రోడ్డుతో సహా కోటి పాతి లక్షల రూపాయల వర్క్ని ఈ రోజున ఆయన స్వహస్తాలతో స్టార్ట్ చేయడం జరిగింది. మరి అభివృద్ధి విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకున్నారంటే బడేటి చంటి గారు చాలా నిమగ్నమై ఉంటారంటే ఈ రోజు నిదర్శనం. మరి కోటి పాతి లక్షల రూపాయల పనులు ఈ రోజున అన్ని పర్యవేక్షించి స్థానికులు మెప్పు పొందారు. అలాగే ఇక్కడి నుంచి ఉన్న కనెక్టింగ్ రోడ్లు కూడా మళ్ళీ గ్రాంట్ పెట్టి చేపిస్తారు మాట ఇచ్చిన MLA గారికి ఆరో డివిజన్ తరఫున ఉదయాన్నే ఆరు గంటలకి స్థానిక శంకరవారి తోట దగ్గర వాటర్ ఫ్లో ఎక్కువై గండి కొడితే త్వరితగతిన MLA గారు వచ్చి మరి అక్కడ తూర్పు లాగులు కానివ్వండి, పడమటి లాగులు కానివ్వండి, ఆ గేట్లను నాలుగు గేట్లు ఒక చోట, మూడు గేట్లు ఒక చోట పైకి లేపించి వాటర్ ఫ్లో తగ్గించి గంటన్నర వ్యవధిలోనే ఆ గండి పూడ్పించేదాకా ఆయన అక్కడే ఉన్నారంటే ఒక ప్రజా సేవకుడు, ప్రజా నాయకుడు అంటే అది బడేటి కుటుంబం నుంచి వచ్చారని నిదర్శనం ఉదయాన్నే మేము మళ్ళీ చూసాం. ప్రజలందరూ చూస్తున్నారు. భవిష్యత్తులో ఇలాంటి నాయకులకి శాశ్వత MLAగా నిర్ణయించుకున్నామని చెప్పి మేమందరం తెలియజేసుకుంటున్నాం.